మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ట్రూ ఆఫ్ ఛార్జీల గురించి సుపరిచితం. ఎందుకంటే గత పాలకులు వ్యవస్థలను నాశనం చేశారు, విధ్వంసం చేశారు, పీపీఎల్ రద్దు చేశారు. అదేవిధంగా తన కమిషన్ల కోసం కక్కుర్తిపడి విపరీతంగా హిందూజా లాంటి సంస్థలకు దోపిడీ చేయటం కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రికల్ మీటర్లు వీటన్నిటికి కూడా అక్రమంగా ఎక్కువ రేట్లు పెట్టి చేసిన దానివల్ల విద్యుత్ వ్యవస్థ రంగం తీవ్ర సంక్షోభానికి గురైంది. దానికి ఆయన మాట్లాడేవాడు, ప్రజలు కూడా తిరిగి మాట్లాడారు. ఏమని? నీ బాధుడే బాధుడు, తట్టుకోలేకపోతున్నాం, నేను తరిమి కొడతామని చెప్పేసి తరిమేశారు. మనం ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు గౌరవంగా అసెంబ్లీలో చెప్పారు, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు మేము పెంచబోము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. మేము విద్యుత్ ఛార్జీలు ఇంకా వీలైతే తగ్గిస్తామని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి అక్షర సత్యంగా ఈరోజు మేము యూనిట్కి 13 పైసలు మేము విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నాం. ఇది ట్రూ డౌన్. ప్రజలకు మేము చెప్తున్నాం, ఇప్పుడు దాకా ట్రూ అప్ విన్నారు మీరు, ట్రూ డౌన్ కూడా వినండి. నవంబర్ 1వ తేదీ నుంచి ఈ తగ్గించినటువంటి ఛార్జీలు మేము అమలు పరుస్తున్నాం. ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే ఈ వ్యవస్థ మీద తనకి సొంత విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రంగాన్ని కుదేలు చేశారు. ఈరోజు థర్మల్ పవర్లో ప్రొడక్షన్ తగ్గిపోవడం కారణం ఏంటంటే మీరు చేసినటువంటి నాసి రకం బొగ్గు, మీ అనుయాయులు కావచ్చు, మీరు కావచ్చు, నాసి రకమైనటువంటి బొగ్గును సరఫరా చేయటం వల్లే అక్కడ ఉత్పత్తి తగ్గిపోయింది. మీరు ఎప్పుడైతే పీపీటీలు రద్దు చేశారో, ఈ రద్దు చేయటం వల్ల కూడా డిమాండ్ ఎక్కువ పెరగటం, అప్పుడు 14-19లో మా ప్రభుత్వ హయాంలో సోలారు విండ్ అనేది మనకు దేశంలోనే మొదటి స్థానంలో ఉంటే, మీ అనాలోచిత నిర్ణయాల వల్ల మీరు అధిక మొత్తంలో పెద్ద ఎత్తున విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది. ఈ భారాన్ని మొత్తం ప్రజల ఎత్తున రుద్దేసి వెళ్ళిపోయారు. ఇంకో విచిత్రం ఏంటంటే కోవిడ్ వచ్చింది, విద్యుత్ వాడకం తగ్గింది. మీ నిర్లక్ష్యం ఫలితంగా 23, 24 ఇదంతా కూడా మీరు 20 నుంచి విపరీతంగా తగినంత పవర్ విద్యుత్ ఉత్పత్తి చేయలేక బయట నుంచి ఇష్టానుసారంగా మీ సొంతం అన్నట్టుగా మీ కమిషన్లు తీసుకున్నారు, ఏం చేసుకున్నారు కానీ అత్యధికంగా ఎక్కువ రేట్లు కొనుగోలు చేశారు. మీ పాపాన్ని కూడా తర్వాత వచ్చినటువంటి మేము కొనసాగించాల్సిన పరిస్థితి చేశారు. ఎందుకంటే మీరు ముందంతా పెంపకుండా ఈఆర్సీకి రెగ్యులేటరీ కమిటీ మీరు పంపించకుండా వాటిని పీపీఏల గురించి, ట్రూ ఆఫ్ ఛార్జీల గురించి ఎన్నికల ముందు పంపిస్తే వాటిని అమలు చేయడం జరిగింది. దానికోసం మధ్యలో రేట్లు పెంచుతారని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని మీ పత్రిక ద్వారా మీరు పంపించి లేనిపోని ప్రజలు ఒక అయోమయాన్ని కూడా కలగజేశారు. మీకు చేసేది తక్కువ, అసత్యాలు ప్రచారం చేసుకోవడం ఎక్కువ. ఈ విధంగా చేసి మా మీద నిందలేశారు.